ఊరు లేయవి ఓనరించిన మణి గోవిందరావు ఆఫీస్ నుండి వచ్చి అలసటగా కూర్చుండిపోయింది విద్య ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది ఆ నిశ్శబ్దం హాయిగా ఉంది పిల్లలు వెనుకాల గార్డెన్లో ఆడుతున్నట్లున్నారు లేచి కాపీ చేసుకుందామన్నా ఓపిక లేదు కిచెన్లో చప్పుడు వినిపించి తొంగి చూసింది వివేక్ కాఫీ కలుపుతున్నాడు వివేక్ నాకు కూడా ఒక కప్పు లోపలికి వినిపడేటట్లు కేకేసింది జవాబు లేదు మనసు ఉసూరుమని ఎట్టుచ్చింది మళ్ళీ ఏదో విషయానికి కోపం వచ్చినట్లుంది ఇక నాలుగు రోజులు మాటలు ఉండవు అడిగిన దానికి జవాబు ఉండదు పిల్లలను పట్టించుకోడు ఒక్కసారిగా కళ్ళ ముందు తరువాతి నాలుగు రోజుల సినిమా కనపడేసరికి నీరసం రెట్టింపు అయింది అసలు అతని కోపానికి కారణమేమిటా అని ఆలోచించింది కాసేపు లీనాకి ప్రమోషన్ వచ్చిన సందర్భంగా లీనా భర్త ఆడం నిన్న చిన్న పార్టీ ఇచ్చాడు తనకు ఎక్కడికి వెళ్ళినా శారీ కట్టుకోవడం ఇష్టం పైగా లీనా ప్రత్యేకంగా చెప్పాడు శారీలో రమ్మని అందుకే ఏది కడదామా అని ఆలోచించి లేత గులాబీ చీర మీద చిన్న ప్రింట్ జార్జెట్ శారీ కట్టుకొని ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజ్ వేసుకొని జుట్టుని వదిలేసింది అద్దంలో తనకు తానే ముద్దొచ్చింది తన రంగులో కలిసిపోయిందా లేదా లేత గులాబీ రంగు నిజానికి తనకు ఏ డ్రెస్ అయినా చీరైనా లేహంగా అయినా అన్నీ బాగా నప్పుతాయి లోపలికి వచ్చి తనని చూసిన వివేక్ మొహం చిట్లించాడు మనం వెళ్ళేది అమెరికన్స్ ఇంటికి జీన్స్ కానీ ఫ్రాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది అప్పలమ్మల ఈ ఏంటి విసుక్కున్నాడు వివేక్ ఒక్కసారిగా మనసు కుచించుకుపోయింది మరుక్షణం తేరుకొని హే వివేక్ ఇప్పుడు నాకు ఇదంతా మార్చే ఓపిక లేదు చలో చలో నవ్వుతూ కొట్టేసి లేవబోయింది లేవబోతున్న విందిని ఆపేసి మార్చుకో అంటుంటే వినిపించుకోవేం నా మాట అంటే నీకు లెక్కలేదా కోపంగా విన్నాడు అన్నాడు వివేక్ ఇంతలో మా విఆర్ రెడీ అంటూ పట్టులంగా వేసుకొని హరణి కుర్తా పైజామా వేసుకొని హర్ష పరిగెత్తుకుంటూ వచ్చారు వాళ్ళను చూసేసరికి కోపం నశాలానికి అంటింది వివేక్కి నువ్వే కాకుండా అందరినీ అలాగే అప్పలమ్మలా తయారు చేసావా గట్టిగా అరిచాడు అప్పుడు అతని మొహం చూస్తే భయానికి బదులు అసహ్యం వేసింది నాన్న మాకు ఈ డ్రెస్సులే ఇష్టం పైగా గారి ఆంటీ కార్లీలకు కూడా ఇవే తీసుకున్నాం తల్లిని భయంగా హత్తుకుంటూ చెప్పాడు హర్ష కోపంతో చేతికందిన ఫ్లవర్ ఫ్లవర్ వేజ్ని నెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు వివేక్ అప్పటికే తల్లి చీరలో తలదాచుకుంది హరిణి నాన్న బ్యాడ్ తండ్రి వెళ్ళాక చీరలోంచి తల బయటపెట్టి అక్కసుగా ఉంది హరిణి ఆ సమయంలో దాని మొహం చూసి నవ్వొచ్చింది కానీ వెంటనే వాళ్ళ భయం చూసి జాలేసింది విందెకి ఓయ్ బంగారాలు నాన్న కోపం చూసి భయపడ్డారా ఒత్తిదే చూడండి మళ్ళీ ఇప్పుడే పిలుస్తారు పదండి పదండి గారి వాళ్ళు మీకోసం బోల్డ్ ప్లాన్స్ వేసి ఉంచారు లేట్ అయితే అవన్నీ మిస్ అవుతాయి అవును కానీ కార్లీ తనిచ్చే ఇచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ మిమ్మల్ని గెస్ట్ చేయమని చూసారా చేశారా అనడంతో వెంటనే డైవర్ట్ అయ్యారిద్దరు అక్కడికి వెళ్తున్నామన్న ఉత్సాహం వచ్చేసింది ఊక్కుంటూ బేస్మెంట్కి వెళ్ళారు కానీ అక్కడ తండ్రి కనబడలేదు అంతే స్పీడ్తో వెనక్కి వచ్చారు అమ్మా నాన్న లేడు పార్కింగ్లో కారు కూడా లేదు గస పోసుకుంటూ చెప్పారు అర్థమైపోయింది మీ ఇంటికి వెళ్ళిపోయాడు ఎక్కడికో కోపం వచ్చినప్పుడల్లా అంతే వెంటనే చెప్పింది నాన్న ఇప్పుడే నాకు మెసేజ్ చేశారు డైరెక్ట్గా అక్కడికే మనల్ని రమ్మన్నారు పదండి వెళ్దాం ఈ లోపల గెస్ట్ చేస్తూ ఉండండి నేను క్యాబ్ బుక్ చేస్తాను చెప్పి ఊబర్ బుక్ చేసి తాళాలు అవి చూసుకొని వచ్చే లోపల క్యాబ్ గుమ్మం దగ్గర ఉంది అక్కడికి వెళ్ళేసరికి వివేక్ అందరితో చలాకీగా నవ్వుతూ పుల్లుతూ మాట్లాడుతున్నాడు ఒళ్ళు మండిపోయింది వెండెకి తమాయించుకొని నవ్వుతూ ఎదురొచ్చిన లీనాతో లోపలికి వెళ్ళిపోయింది చాలా బాగా అరేంజ్ చేసింది లీనా పార్టీని లీనా హస్బెండ్ ఆడం చాలా హుందాగా ఉన్నాడు అందరినీ చక్కగా కలుపుకొని మాట్లాడతాడు ముఖ్యంగా భార్య లీనాకి అతనిచ్చే గౌరవం చూస్తుంటే పెళ్ళికి అందానికి విలువ ఇస్తాం అని చెప్పుకునే భారతీయ దంపతులు కూడా సిగ్గుపడాలి ఆ మాట అంటే వాడు ఆడంగి వెదవ అంటాడు వివేక్ గారి కార్లీలు చాలా పొంగిపోయారు వాళ్ళ డ్రస్సులు చూసి వెంటనే వెళ్ళి వేసుకొచ్చారు లంగాను గుండ్రంగా తిప్పుతూ కార్లీ హరణి ఆటల్లో పడిపోయారు హర్షలు గారి లోకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవటం ప్రారంభించారు పార్టీలో వీరు కాక ఇంకో ఇండియన్ ఫ్యామిలీ మూడు అమెరికన్ ఫ్యామిలీలు ఉన్నారు ఇండియన్ ఫ్యామిలీలో కూతుళ్ళు పూర్తి పశ్చా పాశ్చాత్య దుస్తుల్లో ఉన్నారు చూపులేవో గుచ్చుకుంటున్నట్లయి వెనక్కి చూసింది వాళ్ళను చూడు అన్నట్లుగా సైగ చేస్తున్నాడు వే కళ్ళతో మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది మిగతా మూడు అమెరికన్ ఫ్యామిలీ వాళ్లకు ఇండియా డ్రెస్ చాలా నచ్చింది చాలా మెచ్చుకున్నారు కూడా అది వివేక్ని ఇంకా ఇరిటేట్ చేసింది కార్లీ అందరికీ మంచి గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది ఇంటికి వస్తుంటే కారులో నిద్రపోయారు ఇద్దరు మర్నాడు పక్క విలేజ్కి క్యాంప్ ఉండటంతో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయమని మెసేజ్ పెట్టింది వాళ్ళంతా లేకముందే వెళ్ళిపోయింది వింధ్య లేట్ అవుతుందని మించి పికప్ కూడా చేసుకోమని మెసేజ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఆరైంది చాలా అలసటిగా ఉంది ఎవరన్నా కాఫీ కల్పిస్తే అన్నట్లుగా ఉంది ప్రాణం కాఫీ కాదు కదా ఇక మాటలు కూడా ఉండవు రేపటి నుంచి పిల్లల డ్రాపింగ్ పికప్ కూడా తానే చేసుకోవాలి నాలుగు అయ్యాక ఆ కోపం చల్లారితే మాట్లాడినా తను సారీ చెప్తే కానీ శాంతించడు కాసేపు అలానే కళ్ళు మూసుకొని కూర్చుంది కానీ పిల్లల ఆకలి తీర్చే బాధ్యత గుర్తొచ్చి లేచింది అప్పటికే శీతాకాలం చీకటితో అర్ధరాత్రి అయినట్లుగా ఉంది కుక్కర్ పెట్టేసి గబగబా ఆలు వేయించింది అప్పటికే పిల్లలు చూగుతున్నారు ఎలాగో బ్రతికి వాళ్ళకి తినిపించింది ఆఖరి ముద్ద పూర్తవుతూనే నిద్రలోకి జారుకున్నారు మూతి తుడిచి దిష్టి తీసి ఇద్దరి నీరు మీద ముద్దు పెట్టుకుంది లేచి చేయి కడుక్కొని వచ్చి వాళ్ళను సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది వంటింట్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ సర్ది తాను పెట్టుకుని తినేసి మిగతావన్నీ మూతలు పెట్టేసి గదిలోకి వెళ్ళిపోయింది అంత అంతసేపు కూడా వివేక్ టీవీ చూస్తూ కూర్చున్నాడే కానీ పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళని ఓదార్చలేదు సరికదా హరిని దగ్గరికి వెళ్తే నెట్టేశాడు మమ్మీ దగ్గరికి వెళ్ళు అంటూ దాన్ని దగ్గరకు తీసుకుంటూ వంట చేయాల్సి వచ్చింది పడుకున్నవే కానీ నిద్ర పట్టలేదు వింద్యక కళ్ళల్లో ఉండి కారుతున్న నీళ్ళు కళ్ళీలను దిండు తుడుస్తుంది మనసు వేదనతో భారంగా అయింది తనకే ఎందుకిలా నిజానికి ఏ లోటు లేని జీవితం తమది లాంటి పిల్లలు ఏ బాధ్యతలు లేవు హాయిగా ఆడుతూ పాడుతూ గడపాల్సిన జీవితం నిజానికి వివేక్ పూర్తి చెడ్డవాడు కూడా కాదు కానీ రెండో మనిషి ఉన్నాడు తనలో మొదటివాడు బయట బయటి వాళ్ళకి ఇష్టడు రెండో వాడు పూర్తి వ్యతిరేకం వివేక్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడంటే భయం ఏ క్షణానికి ఏ రకమైన మూడుతో ఉంటాడో తెలియదు పైనుండి విపరీతమైన కోపంతో అతను అంటున్న మాటలకు ఒక రకంగా తాను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతుంది ప్రతి చిన్నదానికి పక్క వాళ్ళతో పోల్చడమే ప్రతి విషయానికి ఎత్తి చూపడమే పెళ్ళయి పదేళ్ళయింది సర్దుకుపోవడము చికాకు పట్టము ఇంకా వీలైతే అరుచుకోకపోవడము ఒక్కరోజైనా ఆనందంగా ఉన్నామా అంటే సందేహమే కలిసి ఉన్నామంటే ఇద్దరము వయసులోని వారమే కాబట్టి పిల్లలు పుట్టారు ఏదో అంతవరకే తన బాధ్యత అనుకుంటున్నాడు వాళ్ళ పెంపకంలో చిన్న సహాయం కూడా ఉండదు పొద్దున్నే అలారం మూతకు మెలుకు వచ్చింది బద్ధక బద్ధకంగా ఒక నిమిషం పడుకున్న వెంటనే చేయాల్సిన పని అంతా గుర్తొచ్చి తప్పదన్నట్లు వెల్లేచింది పిల్లలిద్దరూ చెరువు పక్కన హాయిగా నిద్రపోతున్నారు వాళ్ళను లేపాలంటే మనసొప్పదు కానీ స్కూల్ టైం అవుతుంది మళ్ళీ హడావుడి అవుతుంది బస్సు వచ్చే టైంకి అక్కడ ఉంచాలి బంగారాలు లేవండి సున్నితంగా ఇద్దరిని దగ్గర తీసుకుంటూ మెల్లగా తట్టసాగింది అమ్మ ఫైవ్ మినిట్స్ అమ్మ గారంగా అమ్మ ఒల్లో ముడుచుకుంటూ దగ్గర దగ్గరికి తిరుగు జరుగుతూ మురిపాలు పోయారు పిల్లలు ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మా ముచ్చట్లాడి లేవమని చెప్పి వచ్చేసింది చేయాల్సిన పనులు తలుచుకుంటూ ఆ తర్వాత ఆఫీస్కు వెళ్ళిందే కానీ తలనొప్పిగా ఉండి ఇంటికి వచ్చేసింది కాఫీ కలుపుకొని ఆలోచించసాగింది ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం అప్పటికి ఒకసారి చూచాయిగా అత్తగారు మామగారు ఉండగా చెప్పింది అమ్మో నా కొడుకు మీద నింద వేయకు నా గుండె ఆగిపోతుంది అంటూ గుండె కొట్టుకొని గోల చేసింది ఆవిడ ఆవిడది మూర్ఖత్వం అనుకోవాలో కొడుకు మీద ప్రేమ అనుకోవాలో అర్థం కాలేదు ఆవిడ అలా మాట్లాడుకుంటే నోరు తెరిచి సమస్య చెప్పుకుంటున్న కోడల్ని సమస్య ఏంటమ్మా అని అడగాల్సింది పోయి దేవత లాంటి అత్తగారిని బాధ పెట్టుకు అంటూ కోడల్ని అరిచిన డమ్మీ లాంటి మామగారిని చూస్తే గౌరవించాలనిపించలేదు పిల్లల్ని ప్రేమించడం అనే మామగారి పోలిక వివేక్ని కూడా వస్తే అనిపించింది ఆలోచిస్తూ టీవీ టీవీ రిమోట్ తిప్పసాగింది పిల్లల కార్యక్రమం ఏదో వస్తుంది ఒరులేయవి ఉనరించిన పద్యం నిన్న చెప్పా కదా ఇవాళ దాని అర్థం చెప్పుకుందాం చెప్పసాగింది యాంకరు సడన్గా ఒక ఆలోచన ఫ్లాస్లో వెలిగింది ఉత్సాహంగా లేచి కాఫీ కలుపుకొని తాగింది ఇంతలో లాక్ ఓపెన్ చేసుకొని వివేక్ లోపలికి వచ్చాడు వివేక్ కాఫీ తాగుతావా అడిగింది ఏమీ జరగనట్లే ఏ కళనున్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలబడ్డాడు ఏ కళనున్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలబడ్డాడు మంచి కాఫీ కలిపి వివేక్ ఇచ్చింది థ్యాంక్స్ ఆశించకుండా వివేక్ ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటావు కాస్త వెళ్ళి ఫ్రెషప్ అవచ్చు కదా అంది నువ్వేమీ నాకు చెప్పక్కర్లే నా సంగతి నాకు తెలుసు విసురుగా లేచి వెళ్ళి ఫ్రెషప్ అయి వచ్చాడు అదేంటి వివేక్ ఆ డ్రెస్ ఏంటి అంత చండాలంగా ఉంది వేసుకున్నావు ఒకసారి అద్దంలో చూసుకున్నావా నీ కలర్కి ఆ డ్రెస్ ఏమైనా నీందా పక్కపక్క నా వేసింది ఫస్ట్ టైం వింది అలా మాట్లాడటం వింతగా చూసి నాకు ఇష్టమైనది నేను వేసుకుంటాను నువ్వెవరు అడగటానికి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు వివేక్ ఆ పక్కింటి అయిన చూడు ఎప్పుడు చూసి చూసినా నీట్గా ఉంటాడు నువ్వేంటి ఎప్పుడు జిడ్డుతూ ఉంటావు వివేక్ కీర్తన వాళ్ళై వివేక్ కీతన వాళ్ళైనా ఎప్పుడూ వాళ్ళ విడాక్ వాళ్ళ ఆవిడకు వంటలో సహాయం చేస్తూ ఉంటాడు నువ్వెందుకు కిచెన్లోకి రావు వారం రోజులు తగ్గేదలే అన్నట్లు ఇలాగే వింధ్య ఏదో ఒకటి అంటాం వివేక్కి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది ఇంతకు ముందైతే వివేక్ వెంటనే నోరేసుకుని అరిచేవాడు కానీ ఇప్పుడు వింధ్య ముఖంలో కనపడుతున్న ఆత్మస్థైర్యము ముండే ధైర్యము వివేక్ని నోరెత్తనే ఇవ్వడం లేదు వివేక్ అలా బయటకు వెళ్ళినప్పుడు మొదట్లో లాగా ఇప్పుడు ఇండియా భయపడటం లేదు వచ్చినప్పుడే వస్తాడులే అని ఊరుకుంటుంది మొండితనం కూడా తెలియని ధైర్యాన్ని ఇస్తుందేమో ఆ రోజు ఇంకో ఇండియన్ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉందని చెప్పాడు గబగబా పిల్లల్ని రెడీ చేసి తాను వివేక్కి ఇష్టమైనట్లుగానే జీన్స్ షర్ట్స్ వేసుకొని రెడీ అయ్యింది చూసి వేరే కామెంట్ ఏం చేయకుండా తాను కూడా రెడీ అయ్యాడు వివేక్ విందే మటుకు వివేక్ని చూస్తూనే వివేక్ ఈ జన్మకు రెడీ అవడం కాదా మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు లా రెడీ అవుతున్నావట ఆల్రెడీ జుట్టంతా ఊడిపోయి ముసలి ఆకారం పడింది కాస్త డీసెంట్గా రెడీ అవ్వడం ఎప్పుడు నేర్చుకుంటావు అడుగుతూనే నిశ్ నించున్న నించున్న ని వదిలేసి పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళింది కాసేపటికి కారు బయలుదేరిన శబ్దం వినపడింది ఇవే కొండిపోయాడు ఉడికిపోయాడు రాత్రి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి కోపంగా ఉన్నాడు రాని అంత తేలుస్తాను ఏ వందొస్తారో అనుకున్నాడు రాగానే పిల్లల్ని పడుకోబెట్టి స్నానం చేసి నైటీ వేసుకొని పక్క మీద వాళ్ళబోతున్న వింద్యను చేయి పట్టి బరబర బయటికి లాక్కొచ్చి పడేసి బెడ్రూమ్ తలుపు వేశాడు అర్థమైంది విందెకు సమయం వచ్చిందని నిన్ను చంపేస్తానేమనుకున్నావు నన్ను ఏమన్నా అనడానికి నువ్వు ఎవరివి నీకేం హక్కు ఉంది ఎంత ధైర్యం అసలు నువ్వు నువ్వు మాటలు తడుముకుంటున్న వివేక్ని ఆగమని సైగ చేసి చక్కగా బాసింపట్టు వేసుకుని కూర్చుంది వివేక్ కూర్చో ఇప్పుడు నువ్వు అడిగావే అదే నేను అడుగుతున్నాను నన్ను అనే హక్కు నీకు మాత్రం ఎక్కడిది ప్రేమిస్తున్నాను అని నా వెంటబడ్డావు నన్ను ప్రేమించే వాళ్ళను పెళ్లి చేసుకుంటే వారితో నా జీవితం బాగుంటుందని అందరూ వద్దన్నా కాకి ముద్దుకు కాకి ముక్కుకు దొండపండులా ఉంటారని అన్నా కూడా నీతోనే నా జీవితం అనుకున్నాను నువ్వు కాకపోయినా నీ మనసు అందంగా ఉన్నదని భ్రమపడి పెళ్లి కోపుకున్నాను ప్రేమిస్తున్నప్పుడు ఎలా తయారైన అందంగా కనపడ్డా నేను పెళ్ళి తర్వాత అలా కనపడటం లేదు కానీ నేను అప్పుడెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను నువ్వు మాత్రం నీకులాగే నీ మనసును వికారంగా చేసుకున్నావు వారం రోజులకే నేను అన్న మాటలు తట్టుకోలేక నన్ను చంపాలన్నంత కోపం వచ్చింది నీకు చంపేయటమే కరెక్ట్ అయితే నేను ఎప్పుడూ చంపేదాన్ని ఆలోచన రాకుండా పదేళ్ళుగా నువ్వు పెడుతున్న మానసిక హింసను అంటే నిన్ను నిన్నుగా నీలోని లోపాలతో సహా ప్రేమిస్తున్నాను కాబట్టి నీది సుపీరియర్ కాంప్లెక్స్ అందరూ నన్ను మెచ్చుకుంటున్నారనే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సో తెలియటం లేదు ఇక ఇంత స్ట్రెస్ భరించే శక్తి నాకు లేదు కలిసి ఉందామా విడిపోదామా వింటూనే విపరీతమైన కోపంతో లేచి బయటికి విసురుగా వెళ్ళబోయడం ఆగు మొత్తం విను ఇప్పుడు వెళ్ళావంటే ఇదే మనం చివరిసారి కలుసుకోవడం ఆగి భయంగా చూశాడు మనిషి శాంతంగా ఉన్నా విందే మాటలు కత్తిలా ఉన్నాయి నువ్వు నన్ను మెచ్చుకోకపోయినా పర్లేదు ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడితే అది చాలు నాకు డిప్రెషన్ రావడానికి అసలు ఇన్నేళ్ళు నేను ఇంత సహనంతో ఉండటమే గ్రేట్ నీకు నేను అవసరం లేకపోయినా నా పిల్లలకు నేను కావాలి ఇక నా వల్ల కాదు ఒకరి వల్ల మనం దేనికి అయితే బాధపడతామో మనం అలా ప్రవర్తించి బాధ పెట్టకూడదు అనేది వెనుకటి మాట కానీ నీలాంటి మూర్ఖులకు ఎదుటివారి వేదన అర్థం కావాలంటే మీరన్నది మీకు తెలియాలి అందుకే వారం నుండి అలా అంటున్నాను ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే నువ్వు మారితే మనం కలిసి ఉంటాం లేదా హాయిగా ఇద్దరము ఎవరి దోహం వాళ్ళం ఉందాం నువ్వే నిర్ణయించుకో ఏదైనా నాకు ఓకేనే గుడ్ నైట్ చెప్పి వెళ్తున్న వింజ్యను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు వేక్